వికసిత భారత సంకల్పం యాత్ర కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించి అర్హులందరికీ పథకాలు వర్తింపజేయాలని నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ సర్వదా అధికారులకు సూచించారు. స్థానిక విఆర్ కళాశాల మైదానంలో కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుపై ప్రచార వాహనం శిబిరాల ద్వారా అవగాహన క్యాంపు శుక్రవారం నిర్వహించారు. కేంద్ర సంక్షేమ పథకాలు అందుకున్న లబ్ధిదారులు తమ వ్యక్తిగత అనుభవాలను క్యాంపుల ద్వారా పంచుకున్నారని వెల్లడించారు.
చూపించండి. మీకు ఇచ్చిన బుక్స్ని, క్యాలెండర్స్ని చూపించండి.
ఈరోజు మనము దేశవ్యాప్తంగా గత నెల నవంబర్లో మొదలైనటువంటి వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర వ్యాన్ని మన నెల్లూరు నగరానికి స్వాగతించడం జరిగింది. ఈ రోజు నుంచి పది రోజుల పాటు అంటే జనవరి ఇరవై ఐదు వరకు కూడా ఈ వ్యాన్ అనేటువంటిది నెల్లూరు జిల్లాలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్తో పాటుగా మిగిలినటువంటి అర్బన్ ప్రాంతాల్లో కూడా పర్యటించడం జరుగుతుంది. ఈ సంకల్ప్ భారత్ యాత్ర, వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు సంబంధించిన ఉద్దేశము కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలు చేయబడుతున్నటువంటి వివిధ సంక్షేమ పథకాలు అర్హులైనటువంటి లబ్ధిదారులందరికీ అందటము, అర్హత పొంది లబ్ధిని పొందినటువంటి లబ్ధిదారుల ద్వారా వారు ఏ రకంగా బెనిఫిట్ అయ్యారనేటువంటి విషయాన్ని వారి నోటి ద్వారానే చెప్పించి దాని ద్వారా ఇంకా ఎక్కువ మంది ఈ పథకాలను వినియోగించుకునేటువంటి విధంగా అవగాహనను కల్పించడం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. ఈరోజు ఉదయం మనం ఇక్కడ విఆర్సీ గ్రౌండ్లో సమావేశం అవడం జరిగింది. ఈ సమావేశానికి పిఎం స్వనిధి స్కీమ్ ద్వారా లబ్ధి పొందినటువంటి వారు, పిఎం జేఏవై హౌసింగ్ స్కీమ్ ద్వారా లబ్ధి పొందినటువంటి వారు, సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ ద్వారా లబ్ధి పొందినటువంటి వారు, ముద్రా లోన్స్ ద్వారా లబ్ధి పొందినటువంటి వారు అనేకులు హాజరై ఉన్నారు. వీరందరికీ కూడా మా ధన్యవాదాలను తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి బ్యాంకర్స్ కూడా విచ్చేస్తున్నారు. వారు మరింత వివరంగా మీకు బ్యాంకుల ద్వారా అందేటువంటి ఎటువంటి గ్యారంటీ పూచీకత్తు లేకుండా మీకు సులభంగా అందేటువంటి రుణాల గురించి మీకు తెలియజేస్తారు. అందరూ కూడా మీరు దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాము. మున్సిపల్ కార్పొరేషన్లో ఇంకా ఒక ఎనిమిది లొకేషన్స్లో జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో జరుగుతుంది. అందరూ కూడా అక్కడ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మిగిలినటువంటి ఎయిట్ లొకేషన్స్ కూడా షెడ్యూల్ మీకు అందరికీ మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అందరూ కూడా హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.